Hi hello welcome to Sri collections అండి. అందరికీ ముందుగా దీపావళి కూడా శుభాకాంక్షలు అండి. అండ్ దీపావళి వచ్చేస్తుంది కదా, అండ్ అలాగే మన శ్రీ కలెక్షన్స్ పేజ్ లో అయితే దీపావళికి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయండి. 40% డిస్కౌంట్ తో అయితే వచ్చేసింది అనమాట. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోయి ఫాస్ట్ గా కలెక్షన్ అయితే చూసేద్దాము. ఫస్ట్ saree మంచి కలర్ లో ఉందండి. అండ్ ఇది కూడా మనకి క్రషింగ్ లో వస్తుంది, బట్ అలానే ప్యూర్ క్రషింగ్ ఏం కాదు, క్రషింగ్ లో అండ్ మంచిగా లైన్స్ అవన్నీ వచ్చినాయి. క్లాసీ వేర్ అనమాట sarees అన్ని. డ్యూయల్ షేడ్ లో వచ్చింది. అంటే ఆల్ ఓవర్ saree అంతా కూడా మనకి red colour and navy blue colour తో అయితే ఇలా ఇంక్ డిజైన్ లో వచ్చింది అనమాట. అండ్ ఆల్ ఓవర్ saree అంతా కూడా మనకి జరీ వచ్చింది, గోల్డ్ జరీ. ఇదంతా కూడా జరీనే, మీకు లైన్స్ కనిపిస్తున్నాయా? అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది. పళ్ళు వచ్చేసి డార్క్ ఇలా లైన్స్ అయితే వచ్చినాయి అనమాట. చాలా రిచ్ గా ఉందండి. అండ్ దీనికి కూడా ఎందుకంటే కొంచెం ఇవి ట్రాన్స్పరెంట్ గానే ఉంటాయి కదా, సో రన్నింగ్ బ్లౌజే వచ్చింది, ట్రాన్స్పరెంట్ గానే ఉంటాయి. అండ్ బార్డర్ కూడా క్రషింగ్ వచ్చింది. అండ్ మంచిగా ఇవి కూడా ఎంత ఉంటాయి ఒకసారి చూడండి, నిజంగా గెస్ చేయండి ఎంత ఉండొచ్చు ఈ sarees అయితే. ఓన్లీ 799 అండి, 799 షిప్పింగ్ ఎక్స్ట్రా అంతే. మంచి కలర్స్. నెక్స్ట్ కలర్ వచ్చేసి అన్నీ ఓపెన్ చేసేస్తున్నాను. నెక్స్ట్ కలర్ మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు, బయట అయితే మాత్రం చాలా రిచ్గా ఉన్నాయండి. అసలు ఆ కాస్ట్లో అయితే అసలు రావు, మీరు షాప్స్కి వెళ్ళినా కూడా రావు. మనం అన్ని ఆఫర్లో ఉన్నాయి కాబట్టి ఈ కాస్ట్లో వస్తున్నాయండి, ఓన్లీ 799లో. బట్ ఈ saree మీరు వేర్ చేస్తే ఖచ్చితంగా 2000 వర్తీగా అయితే ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుంది, బ్లౌజ్ కాదు పళ్ళు పార్ట్ వస్తుంది. ఆల్ ఓవర్ saree అంతా మనకి ఇలాగే వస్తుంది. ఆల్ ఓవర్ saree అంతా ఇలాగే వస్తుంది. డ్యూయల్ షేడ్ వచ్చి జరీ అయితే వస్తుంది. అండ్ మంచిగా బార్డర్ అయితే వస్తుంది. అండ్ కాంబినేషన్స్ అయితే చూడండి చాలా రేర్ గా ఉన్నాయి. అండ్ ప్రైజెస్ కూడా ఎలా ఉన్నాయో ఒక కామెంట్ చేయండి. మీకు ఏ saree నచ్చింది, దాని ప్రైస్ ఎలా ఉంది అని చెప్పేసి కామెంట్ చేయండి. ఒకవేళ ఎక్కువ లేదంటే తక్కువ ఉంది అంటే కూడా కామెంట్ చేయండి. ప్రైజెస్ ఎలా ఉన్నాయి మాత్రం ప్లీజ్ డెఫినెట్గా కామెంట్ చేయండి, నాకు తెలుస్తుంది. మీరు వేరే వాళ్ళతో కూడా కంపేర్ చేసి కూడా చూడొచ్చు కావాలంటే, అసలు ప్రాబ్లమే లేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి white and green colour combination and ఇలా వస్తుందండి. వీటన్నిటికీ కూడా బ్లౌజెస్ మాక్సిమం రన్నింగ్ లోనే వస్తున్నాయి అనమాట. ఎందుకంటే ఇది పళ్ళు వస్తుంది, లేదు దీని బ్లౌజ్ సపరేట్ వచ్చింది. ఓకే, ఇది పళ్ళు వస్తుంది, అంటే టిష్యూ వచ్చి అండ్ ఇలా లైన్స్ వస్తాయి కదా. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది బ్లౌజ్. ఈ సారీకి అయితే మంచిగా green colour and white colour and green colour ఇలా డబుల్ షేడ్ sarees అండి. ఓన్లీ 799. మీరు నిజంగా షాక్ అవుతారని అనుకుంటున్నాను ఈ ప్రైస్ లో ఇలాంటి sarees చూసి అసలు. ఓకేనా, ఓన్లీ 799. నచ్చితే ఫాస్ట్గా అయితే స్క్రీన్ షాట్ చేసేసి బుక్ చేసేసుకోండి. చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది కాబట్టి. ఒక్కొక్క కలర్లో ఒక్కొక్క పీస్ మాత్రమే ఉందండి. Next colour బాగుంది, మంచి వైట్ అండ్ పింక్ కాంబినేషన్ లో, వైట్ అండ్ పింక్ కాంబినేషన్ లో అయితే వస్తుంది. ఇది కూడా మనకి క్రషింగ్ అండ్ ఫ్యాన్సీ టైప్ శారీలో వస్తుంది. అండ్ ఈ శారీకి ఏంటంటే మనకి బాక్స్ షేప్ లో అయితే లైన్స్ వస్తాయండి, జరీ లైన్స్. అండ్ ఇటు ఇటు కూడా వస్తాయి అనమాట. అండ్ బార్డర్ కూడా మంచిగా మెరూన్ కలర్ లో అయితే వచ్చింది బార్డర్ అన్ని. అండ్ పళ్ళు అయితే అసలు హైలైట్ గా ఉండింది, చాలా రిచ్ గా ఉంది. అండ్ ఇటు బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. బ్లౌజ్ చాలా బాగుంది కదా. మీకు ఏ saree నచ్చిందో కామెంట్ చేయండి, దాని ప్రైస్ కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. నేనైతే చాలా రీజనబుల్ అని అనుకుంటున్నాను. మీ ఒపీనియన్ అంటే నాకు చెప్పండి, తెలుస్తుంది. ఓకేనా? ఎందుకంటే మీరు ఇప్పుడు కాకపోయినా ఎప్పుడు sarees తీసుకోవాలన్నా మన శ్రీ కలెక్షన్స్ అయితే గుర్తు రావాలన్నమాట. ఇంత రీజనబుల్ ప్రైస్ లో ఇస్తున్నారు అక్క అని చెప్పి, అందుకోసం అన్నిసార్లు చెప్తున్నా. ఓకేనా? అండ్ నెక్స్ట్ చూడండి, ఎంత బాగుంది కదా అసలు. ఇలా orange colour and yellow colour combination, white పైన, వైట్ saree పైన. అండ్ బార్డర్ కూడా చాలా మంచిగా వచ్చింది, చాలా బాగుంది కదా. వావ్, నైస్, చాలా మంచి కలెక్షన్. ఇవన్నీ కూడా ఓన్లీ 799లో అవైలబుల్ ఉన్నాయి, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ ఇది కూడా క్రషింగ్ బట్ పట్టులా అనిపిస్తుంది, పట్టు శారీలో వస్తుంది. Navy blue and pink colour combination వస్తుంది. మనం ఎస్టర్డే వీడియోలో చూస్తుంటాం, ఇందులో మస్టర్డ్ ఎల్లో ఉంది. నేను అప్పుడు ఈ saree చూడలేదు, మళ్ళీ ఇప్పుడు ఉందన్నమాట. అది ఇది సేమ్ sarees, అది మస్టర్డ్ ఎల్లోలో వచ్చింది. ఎస్టర్డే వీడియో కూడా చూడకపోతే సరే పైన ట్యాగ్ చేస్తే చూడండి. అండ్ saree అంతా వస్తుంది ఇలాగా. అండ్ పళ్ళు ఇలా వస్తుంది, పట్టు డిజైన్లో వస్తుంది అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. టోటల్ క్రషింగ్లో అండ్ జరీ, క్రషింగ్లో జరీ. అండ్ చాలా బాగుంది, రిచ్గా ఉంది saree అయితే. ఇవి కూడా బ్రైడ్స్కి వాళ్ళకి కూడా చాలా బాగుంటాయి. న్యూలీ మ్యారీడ్ వాళ్ళకి ఎవరికైనా బాగానే ఉంటాయిలేండి. అండ్ నావీ బ్లూ కదా, ఎవరికైనా బాగానే ఉంటుంది కదా. నాకు ఎంత ఇష్టపడిందో, బాగుంది. ఫాస్ట్గా నచ్చితే గ్రాబ్ చేసుకోండి, ఓన్లీ లిమిటెడ్ స్టాక్ కాబట్టి అన్నిసార్లు చెప్తున్నా. నెక్స్ట్ sarees వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్లో ఉండే sarees. ఇంకొక saree వదిలేసాను. ఇవి ఇన్స్టాగ్రామ్లో ఫుల్ ట్రెండింగ్లో ఉండే sarees. ముంగా సిల్క్, ముంగా సిల్క్లో పైతానీ బార్డర్స్ వచ్చినవి. పైతానీ బార్డర్ కనిపిస్తుందా? మంచి రెడ్ కలర్, రెడ్ కలరే, మంచి రెడ్ కలర్. వీడియోలో కొంచెం లైట్గా అనిపించవచ్చు, but red colour all over saree అంతా ఇలా వస్తుంది. బాగుందా? నాకు రెడ్ చాలా నచ్చిందండి, బాగుంది. Red colour saree, all over saree అంతా కూడా మనకి రివర్స్ లో కనిపిస్తుందా? ఇలా చిన్న చిన్నగా అయితే ఇలా బుటీస్ వచ్చినవి. బుటీస్ అంటే వచ్చేసి హంసలో సంథింగ్, హంస కూడా కాదు, బాతు డిజైన్ లో అలా అయితే వచ్చిందనమాట. ఆల్ ఓవర్ saree అంతా కూడా మనకి జరీతో, ఇది జరీతో, ప్రింట్ కాదు, జరీతో వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసి మొత్తం పైతానీ బార్డర్ అండి. పైతానీ బార్డర్ జంగిల్ డిజైన్ వచ్చింది, దానివల్ల చాలా హైలైట్ గా ఉంది. ఇంకొంచెం ఓపెన్ చేస్తా.
ఇదిగో ఇది పళ్ళు వచ్చేసి చాలా గ్రాండ్ గా ఉంది. ఈ saree ఎంత ఉంటుందో నిజంగా గెస్ చేయండి, చెప్తా. ఇన్స్టాగ్రామ్ లో నేనే సేల్ చేశాను ఇంతకు ముందంతా 25, 26 అలా ఉన్నాయి, నేను కూడా సేల్ చేసా. బట్ ఇప్పుడు వచ్చేసి ఆఫర్లో ఓన్లీ ఇది కూడా 1650 అండి, 1650లో ఉంది. ఓన్లీ 1650, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. నచ్చితే ఫాస్ట్గా అయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ ఇది ఫ్యాన్సీ saree వస్తుంది. ఫ్యాన్సీ ఇది violet colour, dark violet colour వస్తుంది. మీకు ఏ కలర్ కనిపిస్తుందో, పింక్ లా కనిపిస్తుందా, బట్ కాదు, డార్క్ వైలెట్ కలర్ వస్తుంది అనమాట కలర్. ఇది వచ్చేసి బ్లౌజ్, ఆల్ ఓవర్ saree అంతా కూడా మనకి ఫ్లవర్ ప్యాటర్న్ లో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ ఇది పళ్ళు, ఇది పళ్ళు ఇలా వస్తుంది. మంచి హెవీ డిజైన్ అయితే ఉంది అండ్ ఫ్యాన్సీ. ఇవి కూడా 25లో సేల్ చేసిన sarees అండి. ఇది ఆల్ ఓవర్ saree అంతా కూడా ఇలా వస్తుంది. మంచి ఫ్లవర్ ప్యాటర్న్ లో కలర్ఫుల్ గా అయితే ఉంది. ఇది కూడా ఓన్లీ 1650లో అవైలబుల్ ఉంది, 1650 విత్ షిప్పింగ్ ఎక్స్ట్రా. ఈ వీడియో మీకు కాకపోయినా వేరే వాళ్ళకి ఎవరికైనా యూజ్ ఉన్న వాళ్ళకైనా షేర్ చేయండి, తప్పకుండా యూజ్ అవుతుంది. అండ్ కాస్ట్ కూడా ఎక్కువ తక్కువ నాకు నిజంగా కామెంట్ చేయాలి, మీరు రియల్గా చెప్పాలి. ఎక్కువ ఉంటే చెప్పండి ఎక్కువ అని చెప్పి, లేదా తక్కువ ఓకే పర్లేదా, లేదా రీజనబులా ఒకసారి చెప్పండి. అండ్ ఇది కూడా అండి మోస్ట్ ట్రెండింగ్. ఇది ఎలా వస్తుందంటే రోలింగ్ టైప్ క్లాత్ లో వస్తుంది అనమాట. రోలింగ్ లాగా వస్తుంది saree. బట్ saree అంతా కూడా మనకి హెవీ డిజైన్ వస్తుంది, చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి జరీ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి జరీ వస్తుంది, లైన్స్ కూడా వస్తాయి. ఇదే బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా మీనాకారి డిజైన్ లో వస్తుంది. బ్రైడల్ లుక్ అయితే వస్తుంది. ఇది కూడా చూపిస్తా ఒకసారి చూడండి. మంచి బ్రైడల్ వేర్ డిజైన్ అయితే వచ్చిందండి. ప్యాటర్న్ అసలు చాలా బాగుంది తెలుసా. అండ్ ఆల్ ఓవర్ saree అంతా కూడా ఇలాగ వస్తుంది. ఇది వచ్చేసి 2000 అండి. ఇది కూడా ఫైనల్ వచ్చేసి ఇది అయితే 199కి, 1999కి అయితే ఇస్తున్నా. ఇదైతే 28 అనమాట బ్రైడల్ saree. బట్ 1999లో అయితే సేల్ అవుతుంది. ఫాస్ట్గా ఎవరికి కావాలి అంటే ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి నచ్చితే. అండ్ ఈ వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. మీకు రీజనబుల్గా ఉన్నాయా ప్రైజెస్, లేదు ఎక్కువగా ఉన్నాయా, అండ్ ఓకేనా, అది మాత్రం డెఫినెట్గా కామెంట్ చేయండి. ఎవరొకరికి షేర్ చేయండి, అంటే మీ వాళ్ళకి ఎవరొకరికి యూజ్ అవ్వచ్చు, మీకు కాకపోయినా. అండ్ మీరు కూడా సేవ్ చేసి పెట్టుకోండి. ఒకవేళ ఇప్పుడు కాకపోయినా నెక్స్ట్ టైం కూడా చేయాలి, షాపింగ్ చేయాలి అనుకున్నప్పుడు మన పేజ్ అయితే గుర్తు రావాలి. శ్రీ కలెక్షన్స్లో రీజనబుల్ ఉంటాయి, న్యూ ట్రెండ్ ఉంటాయి. ఇంకా మీకు ఏ sarees కావాలి కూడా నాకు అయితే కామెంట్ చేయండి, మాక్సిమం నేను తీసుకొస్తాను. ఓకేనా, thank you. అలా కాకుండా మన పేజ్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎలా, సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మళ్ళీ మన full videos and bell icon click చేస్తేనే మన నోటిఫికేషన్ కూడా వస్తుంది. సో అలాగే దివాళీకి గివ్వే ఉంది కాబట్టి దాంట్లో కూడా పార్టిసిపేట్ చేసి విన్ అవ్వాలి అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you very much. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.